ఎలాగా రామకృష్ణ కూరగాయలు? ఎలాగా రామకృష్ణ?
మధ్యలో మెరగలా ఇయ్యి
ఇయ్యి మధ్యలో మిరగాయలా ఎంత?
బాగుంటాయా చూడండి.
ఎంత చెప్పు. ప్రసన్న ఇస్తానంది. మధ్యలో మిరగాయలు ప్రసన్న ఇస్తానంది ఆవిడ.
ఏమా
ఉన్నాయి.
ఎన్ని కేజీలు ఇస్తున్నాను? ఎన్నో ఐదు కేజీలా?
మరి ఎన్ని కేజీలు ఇస్తుందో. చిలకడ దుంపలు ఎంత రామకృష్ణ?
ఏంటి
చెప్పు రామకృష్ణ.
నలభై రూపాయలు. నలభై ఓకే కేజీ.
మొత్తం కూరగాయలు రేటు తగ్గిపోయాయి కొన్ని నాలుగు చెప్తున్నావు.
ఎక్కడ ఏం తగ్గింది కూరగాయల రేటు కూడా? మరీ చెప్తారులే మీరు.
మరి ఇటుండి వారకుండి.
ఏం తగ్గింది? టమాటాలు ఇరవై,
టమాటాలు ఇరవయా?
దుంపలు నలభై, క్యారెట్ కూడా నలభై అమ్ముతున్నా,
వంకాయలు తెల్ల వంకాయలు
తెల్లంకాయలు కూడా నలభై అమ్ముతున్నా.
నలభయా?
ఇంకేంటి మీకు? తెల్లంకాయలు వాళ్ళు మూడు వందల యాభై రూపాయలు కొన్నాం పది కేజీలు, ముప్పై ఐదు రూపాయలు పడిపోయింది కేజీ వచ్చి.
బెండకాయలు ఎలాగా?
బెండకాయలు నలభై అమ్ముతున్నా.
దోసకాయలు
దోసకాయలు ఏమో కేజీలు లెక్క అయితే ముప్పై, లేదా అర కేజీ ఇరవై. దోసకాయలు మంచి బాగా ఉంది గెల.
దోసకాయలా
ఇరవై రూపాయలు యాభై కేజీలు.
వెయ్యి రూపాయలా?
ఇరవై రూపాయలు అంటే పది బత్తాలు వచ్చి పదివేలు వచ్చాయి.
కాఫీ చూడు ధన్యుడు. మెత్తగా మెత్తగా ఏంటి?
అందరూ మన కాల్చిన కాబట్టి రేటు ఉండదు.
మెత్తగా ఉన్నాయంటి రామకృష్ణ? మెత్తగా ఉన్నాయేంటి?
ఇదే కాదు చిన్నది ఒకటి
అదేంటి మొత్తం ముచ్చులు ఊడిపోయి ఎలాగున్నాయా?
టమాటాలు వద్దా? టమాటాలు మరి మీ మదర్ గారు ఏం చేసింది అనుకున్నారు అసలు?
చెప్పు రామకృష్ణ పర్లే.
చెప్పు ఎందుకు మళ్ళీ
నేనే మరి ఆ మాట ఎందుకన్నావు ముందు? ఎందుకన్నా అంటున్నా చెప్పు.
చెప్పు ఎందుకు మళ్ళీ వచ్చేసిందిలే.
నేను ఏమనుకోనుగా.
కూరగాయలు తెస్తా తీసుకుంటే మళ్ళీ రోజు నా నలభై రూపాయలు అమ్ముతున్నాను పచ్చిమిరపకాయలు ఆయాల. నలభై కాదు ఇరవై రూపాయలకి వస్తావా ఇవా? చూడండి మరి. నేను ఏనమ్మా అంటే వెనక్కి ఇచ్చేసి వెళ్ళిపోయింది చిరాకు చిరాకు పడుతుంది. అయినా నేను బాధపడను. తిరిగి వచ్చాక తెలుస్తుంది అప్పుడు అని అన్న. నిజంగానే ఇప్పుడు మళ్ళీ కొంటుంది డైరీ.
ఒక్కొక్కరు చిరాకు కొట్టున్న వాళ్ళు అలాగే మాట్లాడతారు రామకృష్ణ. మనం నాలుగేళ్ళకి మాట్లాడకూడదు మనమే.
చిరాకు పడ్డాయినా నేను మాట్లాడనుగా. నేనేమన్నా రావమ్మంట తప్ప నేనేమన్నామ్మా?
నాకు తెలవదా నీ గురించి?
రెండు ఏమన్నా చిరాకు పడితే ఇంకెందుకు మనం?
మొన్న చిలకడ దుంపలు అవి ఎటు ఎటు కాకుండా చేసేసాను.
ఎందుకు తీసి ఏం చేసేది? కొద్దిగా తీసుకున్నారా?
మీకు ఇచ్చిన డబ్బులు ఆవిడ
ఎవరు నాకు డబ్బులు ఇస్తామండి?
మొన్న ఫ్రీగా వస్తాను, నాకు ఇక్కడ ఇస్తారు అన్నది.
ఏమో నాకు అయితే మర్చిపోయి వెళ్ళిపోయింది.
లేదు ఇప్పుడు
లేరు, పొలం వెళ్ళారు. వెయ్యి వెయ్యి రామకృష్ణ, వెయ్యి రామకృష్ణ.
ఈ వారం ఆటో రోడ్డు భలే దెబ్బ అయిపోయింది అమ్మ.
ఏంటి?
రోడ్డు భలే దెబ్బ అయిపోయింది.
ఏ
రావట్లే, ఆటోలు రావట్లే. రోడ్డు బాగుంది, తిరిగి వస్తాం.
అర కేజీ అయ్యి రామకృష్ణ.
ఏంటి కేజీ వేసారు మరి?
వద్దు చాలు, అర కేజీ చాలు, చాలు రామకృష్ణ.
అదే నేను చేసేది నలభై రూపాయలు ఎక్కువే కదా, తింటారుగా, తినరు. ఏం సరిపోతే ఎవరికి ఇస్తారు పెట్టండి.
వేసాయి అంటున్నాడు.
రోజు నాలుగు దుంపలు నేను నేను తింటున్నా ఇంటికాడ. మా వాళ్ళు డైలీ వేసేస్తున్నారు ఏదో రకంగా.
బంగారం తెచ్చినాడు.
మీ క్యారెట్ అయిన కేజీ నలభై రూపాయలు.
క్యారెట్ అర కేజీ అయ్యి, అర కేజీ చాలు అయ్యి.
అర కేజీ కాదు, కేజీ నలభై రూపాయలు. పెద్ద చేసాను
ఓ మాదిరి అయ్యి రామకృష్ణ.
కేజీ చేస్తా
అర కేజీ చాలు రామకృష్ణ, తింటలా సరిగ్గాను
ఒక ఎప్పుడు చాలు మీకు.
చాలు.
దుంపలు
దుంపలు ఉన్నాయి మొన్న తీసుకున్నాయి.
బంగాళదుంపలు క్యాప్సులు బెండకాయలు వేయలేదు మీరు?
సరే ఎంత నీ చూడు. అవి వద్దు తినరు.
బెండకాయలు వేయలే, అడిగారు అడిగారు కానీ వేయలే.
వద్దు బెండకాయలు వద్దు, బెండకాయలు కట్ట వద్దు.